అమ్మవారి సాక్షిగా తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే Bolisetty Srinivas అన్నారు. పట్టణంలోని 11వ వార్డులో పర్యటించిన ఆయన స్థానిక కనక మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అన్ని రకాలుగా దోపిడీకి గురైందని ఆరోపించారు. తాను నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తానని హామీ ఇచ్చారు.
అంటారు డ్రైన్ వెళ్తాకి మనకి స్థల సేకరణ చేయాలి. ఇవన్నీ అవరోధాలుగా ఏర్పడినాయి. ఇప్పుడు ఎప్పుడైతే మీరు అవినీతి చేసి వదిలేరో ఫర్దర్గా ఏమి డెవలప్ చేయకోకుండా అన్నింటికి సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది. దీనివల్ల ఈ తాడేపల్లి పట్టణం పూర్తిగా నష్టపోయింది. డబ్బు మనది కాదు కదా, ఆడు అవినీతి చేస్తున్నాడు, మనకెందుకని మీరు ఊరుకున్నారు. కానీ మేము ఎప్పుడు కూడా పోరాటం చేస్తానన్నాం దాని మీద. బాబ్జీ కోర్టులో కూడా వేసాడు, వేసినా కానీ కోర్టు అతనికి అనుకూలంగా కొట్టేసింది. ఎందుకంటే పార్టీ లేకూడదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది పబ్లిక్ వేయాలి కాబట్టి పార్టీ ఎవరైనా బయటకు వస్తే మా మీద కేసులు పెడతారేమో అనే భయం. మన డబ్బు ఇది, మనం కట్టిన పనులు. ఇవాళ ప్రభుత్వం ఇచ్చే డబ్బు, ఖర్చు పెట్టే డబ్బు అంతా కూడా మనం కట్టిన పనులే. అది సరైన రాజకీయ నాయకులు నిజాయితీ పరులు లేకపోతే రాజకీయ నాయకులు ఇంట్లోకి వెళ్ళి చేరిపోతున్నాయి కోట్లాది రూపాయలు. దాన్ని అడ్డుకోవడం కోసమే ఇన్ని సంవత్సరాలు నిలబడ్డాను. ఈ 5 సంవత్సరాలు కూడా కత్తి మీద సాములాగే ఈ తాడేపల్లి పట్టణాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తాం. మంచిగా అధికారులు తీసుకొస్తాం. సహకరించండి, మీరు సహకరించండి, కంగారు పడకండి. ఎందుకంటే ప్రభుత్వంలో డబ్బు లేదు. అందరూ అంటున్నారు లైట్లు వెళ్తలేదు సార్, మా మాట ఎవరు వింటలేదు సార్. మీరు అందరూ చెప్తే అధికారి వినడు. ఎందుకంటాడు? కంగారు పెడితే ఆడు వెళ్ళిపోతాడు ఇక్కడి నుంచి. కంగారు పడకండి, ఖచ్చితంగా అభివృద్ధి దిశగా తాడేపూడి పరుగులు పెడతాక సహకరించండి. ఇప్పుడు తాతాజీ గారు చెప్పారు, మీ అందరూ మీరు సహకరించాలి. బాబ్జీ గారు చెప్పారు, నా వల్ల అవదు, ఖచ్చితంగా వాడుకుంటాం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అభివృద్ధి కోసం ఎన్ని మెట్లైనా దిగి మనం పనిచేసుకోవాల్సిన అవసరం ఉండదు. మన ఈగోలతోని పట్టణాన్ని నాశనం చేస్తే మన ప్రజల మీద, కూటమి మీద ఉన్న నమ్మకం, మన మీద నమ్మకం పోద్దనే ఉద్దేశంతో నేను అందరి సహకారాన్ని అడుగుతున్నాను. ఇవాళ మీరందరూ కూడా ఈ పట్టణంలో అభివృద్ధిలో భాగస్వాములు అవ్వండి. మిమ్మల్ని నేను అడుక్కుంటలేదు, మీరు పలానా పని చేద్దాం, నేను ట్యాంక్ బండ్ తయారు చేద్దాం అనుకున్నాం. బాబ్జీ గారు నేను ఉంటాను రా, ఎంత డబ్బులు కావాలో నేను ఇస్తాను. అదేవిధంగా తాతాజీ గారు ఛాంబర్ తరపున, ఆయన సొంతంగా ఆల్ ఫారం తరపున food fats and fertilizers, millers.